హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో వరిపిండితో మంచి స్నాక్ ఐటెంని చూడబోతున్నాం. ఇది చాలా మెత్త మెత్తగా ఉంటుందండి. ఎప్పుడు గట్టివి తింటూ ఉంటారు, మెత్త మెత్తగా ఉంటే కొంతమంది ఇష్టపడరు. అలాంటి వాళ్ళకు వీడియోలో ఏం చేయాలి, ఏం చేస్తే మీకు కొంచెం క్రిస్పీగా అవుతుందో నేను చెప్తాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కడాయిలోకి ఒకటిన్నర కప్ వాటర్ తీసుకోవాలి. మీ దగ్గర గ్లాస్ అయినా కప్ అయినా పర్లేదు, ఏదైనా ఒకటి మెజరింగ్ కప్ లాగా యూస్ చేసుకోండి. ఇవి బాగా మరుగుతున్నప్పుడు దాంట్లోకి కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి, టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక కప్ వరిపిండిని కొంచెం కొంచెం పోసుకుంటూ కాన్స్టాంట్గా మనం మిక్స్ చేసుకుంటూ ఉండలేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ పిండి అంతటిని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం చేసి పెట్టుకున్న దాన్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. కొంచెం మనం కలపడానికి వీలుగా ఉన్నప్పుడు చేత్తో మనం బాగా మెత్తగా కలుపుకోవాలి. నేనైతే ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కలుపుతూనే ఉన్నానండి. అలా ప్రెస్ చేసుకుంటూ కలిపితే ఏమవుతుందంటే పిండి మెత్తగా రెడీ అవుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిలో నుంచి చిన్న పార్ట్ని తీసుకొని రౌండ్గా చేసుకొని మధ్యలో కొంచెం గుంటలాగా పెట్టి అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వీటిని మనం ఇడ్లీ పాత్ర తీసుకొని కింద వాటర్ పోసేసి ఇడ్లీ రేకుల్లో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అరేంజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే వీటిని కుక్ చేయాలి. ఇలా కుక్ చేసిన తర్వాత నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. అది మనం ప్రెస్ చేసామంటే అది ఒక రబ్బర్ లాగా స్పాంజ్ లాగా ప్రెస్ అవుతుంది, ఫింగర్స్కి పెద్దగా అంటుకోదు. ఇప్పుడు తాలింపు కోసం కడాయిలోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకోవాలి. మీకు మెత్తగా తినడం ఇష్టం లేకపోతే ఈ ఫస్ట్ తా తాలింపు బదులు మీరు మనం రెడీగా చేసి పెట్టుకున్న వాటిని కొంచెం పై లేయర్ క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. నేనైతే తాలింపు కోసం పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు మరీ క్రిస్పీగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ ఫ్లోర్ని దీంట్లోకి యాడ్ చేసేసుకొని కొద్దిగా పసుపు అలాగే లైట్గా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం పిండిలో సాల్ట్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఎక్కువ సాల్ట్ అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టు కారంని యాడ్ చేసుకొని టూ మినిట్స్ మిక్స్ చేసుకున్నామంటే రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటున్నాను. ఈ వీడియోతో పాటు నా ఛానల్లోకి రండి, వేరే వీడియోస్ కూడా చూడండి. ఇది సమ్మర్ కదా, సమ్మర్కి తగ్గట్టు పెట్టుకునే వడియాల రెసిపీస్ కూడా నేను ఎన్నో పోస్ట్ చేయబోతున్నాను, చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.